భారతదేశ చరిత్రలో ఏ విధంగా అంకాలు ఉంటాయో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో, తెలుగు జాతి చరిత్రలో నందమూరి తారక రామారావు గారి చరిత్ర అద్వితీయంగా ఉంటుందన్నది విషయాన్ని మనకు తెలుసు. ఆయన ఆదరించి ఆశీర్వదించింది రాయలసీమ. నటుడుగా ఒక ఉన్నత స్థానానికి ఎదగడానికి ప్రధాన కారణం ఆయన చిత్రాలను విజయవంతం చేసిన ప్రాంతం రాయలసీమ. అన్ని రంగాల్లో తన అద్వితీయమైన ప్రగతిని సాధించిన వ్యక్తి. ప్రపంచ చరిత్రలో ఏ నటుడు నటించని పాత్రలు నటించారు. మూడు వందల పైచిలుకు పాత్రలు నటించారు. చారిత్రక, జానపద, పౌరాణిక అన్నీ కూడా సూపర్ హిట్ సినిమాలుగా నిలిచిపోయాయి. ఆయన నిర్మించిన చిత్రాలు సమాజానికి ఉపయోగపడే చిత్రాలు. అనేక చలన చిత్రాలు ఆయన నిర్మించి ఉన్నత స్థానానికి వెళ్ళారు. ఆయన రాజకీయ పార్టీ ప్రారంభించే నాటికి అన్ని సూపర్ డూపర్ హిట్సే. అరవై సంవత్సరాల వయసులో ఆయన తెలుగుదేశం పార్టీ ప్రారంభించే నాటికి అడవి రాముడు కావచ్చు, యమదొంగ కావచ్చు, జస్టిస్ చౌదరి కావచ్చు, అన్ని సినిమాలు కూడా బ్రహ్మాండమైన కలెక్షన్లో నిలబడ్డాయి. నటుడిగా ఉన్నత స్థానంలో ఉండి రాజకీయ పార్టీని ప్రారంభించి ఒక నూతన తరాన్ని సృష్టించారు. ఆయన పార్టీ ప్రారంభించినాడు పెద్ద పెద్ద కంపెనీల వారు, భూస్వాములు ఎవరో రాలే. సామాన్య జనం, సామాన్య జనం ఆయన ఆశీర్వదించారు, మర్చిపోకండి. ఒక పాత చవర్లెట్ కారు తీసుకొని ఆయన చైతన్య యాత్ర చేస్తా ఉంటే ఆయన ప్రసంగాలు వినటం కోసం రాత్రి మూడింటికి, నాలుగింటికి, నలభై ఎనిమిది గంటలు కూడా వేచి చూసిన సందర్భాలు ఉన్నాయి. కష్టపడేవారు. వ్యాన్ మీద ఎన్నిసార్లు అయినా ప్రతి ఊర్లో నాలుగు సార్లు ఆపితే లేచి నిలబడి ప్రసంగించేవారు. అద్వితీయమైన ప్రసంగాలు. ఆయన భాషా పటిమ సంస్కృతం మీద, ఇంగ్లీష్ మీద, తెలుగు మీద, తమిళ మీద పట్టు మనకు తెలుసు. సంస్కృత భాష ప్రావీణ్యం మనకు తెలుసు. ఆ రోజున పార్టీని ఒక క్రమశిక్షణ విధానంలో ట్రైనింగ్ ప్రోగ్రాంలు పెట్టి మమ్మల్ని అందరినీ తయారు చేశారు. మహానాడు ఎలా ఉండాలో నిర్దేశించారు. కార్యక్రమాలు ఎలా నిర్వర్తించాలో, ప్రజల వద్దకు ఎలా వెళ్ళాలో నిర్ణయించారు. ఆ రోజున మహానాడు పెట్టి నిర్దేశిస్తే మన ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దాన్ని అమలు చేసేవారు, మా అందరిని గైడ్ చేసేవారు. ఇవాళ పార్టీ ఈ స్థాయిలో ఉండటానికి కార్యకర్తల బలమే ప్రధాన కారణం. లక్షలాది మంది కార్యకర్తల త్యాగాల ఫలితంగా ఇవాళ తెలుగుదేశం పార్టీ ఉంది. రామారావు గారు ఆదర్శాలు పుణికిపుచ్చుకొని అనేక సమూలమైన మార్పులు తెచ్చారు రామారావు గారు. ఇవాళ చరిత్రాంశంగా నిలబడాల్సిన అవసరం ఉంది. ఆ రోజున గ్రామాలని పిచ్చి పీడిస్తున్న పటేల్ పట్వారి వ్యవస్థను రద్దు చేశారు. మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పించి గౌరవించారు. మహిళా విశ్వవిద్యాలయాన్ని నెలకొల్పారు. డ్వాక్రా మహిళలను ప్రోత్సహించారు. వైద్య విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారు. తెలుగు విశ్వవిద్యాలయాన్ని ఏర్పాటు చేశారు తెలుగు భాషా సంస్కృతి వైభవం కోసం.